ఏపీలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ జోరుగా సాగుతుంది. దీంతో అధికార వైసీపీ నేతలు కూడా పోలింగ్ శాతాలపై సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కానీ నగరిలో హ్యాట్రిక్పై కన్నేసిన మంత్రి RK Roja మాత్రం వైసీపీ నేతలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎన్నికల వేళ సొంత పార్టీలో ప్రత్యర్థులపై రోజా మరోసారి విమర్శలు గుప్పించారు. నగరిలో తన ఓటమి కోసం వైసీపీలో కొందరు నేతలు పనిచేస్తున్నారని RK Roja బాంబు పేల్చారు. ఇన్నాళ్లు పార్టీలో తన ప్రత్యర్థులుగా ఉన్న వారంతా ఇప్పుడు ఎన్నికల వేళ తన ఓటమికి ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. ముఖ్యంగా సీఎం జగన్ నుంచి నామినేటెడ్ పదవులు తీసుకున్న వైసీపీ నేత కేజే కుమార్ వంటి వారు తన ఓటమికి ప్రయత్నిస్తున్నారని రోజా ఆరోపించారు. ఇంకా చెప్పాలంటే TDP నేతల కంటే వీరే తన ఓటమికి ఎక్కువగా కష్టపడుతున్నారన్నారు. వైసీపీలో తన ప్రత్యర్థుల వ్యవహారం దురదృష్టకరమని RK Roja వ్యాఖ్యానించారు. ఇప్పటికే నగరిలో రోజాకు ప్రత్యర్థులు పెరిగారని, ఈ ఎన్నికల్లో ఆమె గెలుపు కష్టమేనని నివేదికలు వెల్లడవుతున్న నేపథ్యంలో స్వయంగా ఆమె తన ప్రత్యర్థులు ఏం చేస్తున్నారో చెప్పేయడం విశేషం. ఇప్పటికే జిల్లాలో ఆమె మంత్రి కావడం జీర్ణించుకోలేక కొందరు, పాత గొడవలతో మరికొందరు, మంత్రి అయ్యాక ఆమె వ్యవహార శైలి నచ్చక ఇంకొందరు దూరమయ్యారు. వీరే తన ఓటమికి ప్రయత్నిస్తున్నారని రోజా ఆరోపిస్తున్నారు.